గుడ్ ఈవినింగ్ అందరికీ. వీడియోస్ రీల్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చామండి ట్రాక్ దగ్గరికి. ట్రైన్ వస్తుంది, నా వాయిస్ రాదు చూడండి. ట్రైన్ వెళ్ళిపోయిందండి. కాకపోతే ఈ లొకేషన్ మేము ఎంచుకున్నామండి. ఇది మా దగ్గరలో ఉంటుంది, స్టేషన్ దగ్గర మేము ఉంటాం కాబట్టి ఇది ట్రాక్ ఉంది. మరి మా చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అన్నీ అయిపోయాయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తారు ఒకే ప్లేస్లో ఉన్నారని చెప్పి ఇక్కడికి వచ్చాను. పాప పడుకుంది, అది ఉంటే లేచి ఉంటే పట్టుకుని వచ్చేస్తాను కదా, పడుకుంది మళ్ళీ ఎత్తుకుని ఏమైనా చేయడం కష్టం కదా అని చెప్పేసి ఈ ట్రాక్ దగ్గరికి వచ్చామండి. కాకపోతే ట్రైన్ చూసుకుంటూ చేస్తున్నాము. ఇక్కడ కింద రాళ్ళు ఉంటాయి కదా, కాలు స్లిప్ అయింది, దెబ్బలు కూడా, కాలు బెనికింది, చాలా అయినాయి. కాకపోతే మీరు నేను చాలా రీల్స్లు చూస్తుంటాం కదా మనము, ట్రాక్ దగ్గర రీల్స్ చేయడము, ఏమేమో యాక్సిడెంట్లు అవన్నీ అవుతుంటాయి కదా. నేను చేసేసాను ఏదో పొరపాటున చూసుకు చూసుకుంటూ. బట్ మీరు మాత్రము ఎప్పుడు చేయకండి రీల్స్ ఇలాంటి, అంటే రిస్కీ ప్లేస్లోన. నాకు ఇంకా ప్లేస్ సరిపోక ఇంకేం చేయ, నాకు ఆప్షన్ లేదు కాబట్టి ఇలాగ వచ్చేసానండి. ఇంకా బయట రోడ్డు మీద హైవేలోన చేయడానికి చాలా ఇష్టం ఉంది. కాకపోతే వెహికల్స్ వెళ్తున్నాయి, అందరు చూస్తున్నారు, కొంచెం కొంచెం సిగ్గు అనిపిస్తుందండి. ఎందుకంటే అంత డేర్ లోపల నుంచి రావట్లేదు. వాళ్ళందరూ చూస్తుంటే ఏదో నవ్వు వచ్చేస్తుంది, యాక్ట్ చేయలేకపోతున్నాను, ఆ టైపు ఫీలింగ్స్ రాకుంటున్నాయి. సో నేనైతే అందాక ఇలాంటి చిన్న చిన్న ప్లేసెస్లో కొన్ని కొన్ని అంటే అలాంటివి ప్లేస్ చూస్ చేసుకొని చేస్తున్నాను. మీరు చూడండి, రీల్స్ అప్లోడ్ చేస్తాము, నచ్చిందో లేదో కామెంట్ చేయండి. బట్ మీరు మాత్రం దయచేసి, అయితే మన బాలకృష్ణ గారు ఉన్నారు కదా, ఆయనది అఖండ టూ మూవీ ఉంది కదండి, అది నిన్న రిలీజ్ అయిపోయింది ఆల్రెడీ. దానితో ఒక షార్ట్ వచ్చింది. మేమైతే ఆ షార్ట్ మీద రీల్స్ చేయడానికి వచ్చాము. రీల్స్ షూట్ అయిపోయింది, మీరు చూడండి, చూసి నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మీరు మాత్రం ఇలాంటి రిస్కీ ప్లేస్కి ఎప్పుడు రాకండి, జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కదా. నేనైతే అక్కడ సిగ్నల్ చూస్తున్నాం మేము, సిగ్నల్ పడగానే సైడ్కి వచ్చేస్తున్నామండి. ఇప్పటికి త్రీ ఫోర్ ట్రైన్స్ వెళ్ళిపోయాయి. సో ఇంతే, మరి ఇంకేం లేదండి. రీల్స్ అయితే కంటిన్యూ చేస్తాను, మిమ్మల్ని ఇలాగే ఎంటర్టైన్ చేస్తాను.
ఆల్రెడీ రీల్స్లోన ట్రైన్ వెళ్ళే సీన్ ఉంది, బ్యాక్గ్రౌండ్ ట్రైన్ వెళ్తుంది.
అదే ఒక రీల్ ఒక క్లిప్లోన ట్రైన్ వెళ్తుంది, మీరు చూడండి, భలే ఉంటుంది. కొంచెం భయం వేసింది ఆ ట్రైన్ వెళ్ళే సౌండ్ శబ్దంకి, అది కింద షేక్ అవుతుంది కదా, కొంచెం కాలు
పాట పేరు జాజికాయ అనేసి కొత్త పాట వచ్చింది.
జాజికాయ జాజికాయ.
ఇంకా ఆ వీడియో పూర్తి వీడియో రాలేదు, ఇంకా డాన్స్ పూర్తి లేదు, కొంచెం ఉంది. బాలకృష్ణ గారు ఇంకా యాక్ట్రెస్ చేస్తుంది కాబట్టి అది చూసి చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ జాగా సరి బాగోలేదు, రో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, అప్ డౌన్ అవుతుంది. అయినా మరీ చేస్తాము.
అందుకే వచ్చాము చేయడానికి.
బట్ చాలా ఎనర్జెటిక్గా ఉందండి సాంగ్ చూడండి, బాగుంటుంది.
కానీ మీరు ఇప్పుడు పెట్టిన కమెంట్స్ ప్లస్ మీరు ఇచ్చిన ప్రేమ చాలా ఎక్కువ ఉంది మాకు. అది చాలు, అది ఎనీ టైం ఇలా ఉండాలి మాకు. అందరిలాగా మా వీడియోస్ కూడా మీరు చూడండి, వైరల్ చేయండి, ట్రెండ్లో తేయండి, సరేనా? Thank you so much.
సరే అండి, thank you so much, thank you for
అలాగే మీకోసం మేము మంచి మంచి వీడియోస్ చేస్తాము, ట్రై చేస్తాము మంచి లొకేషన్కి వెళ్ళడానికి. Thank you. ఇంకొన్ని రోజులు పోతే నేను కూడా అంటే ఈ బ్లాగ్లో కనబడతాను నేను ఇంకా కొన్ని రోజులు పోతే.
thank you so much. మీకు కనపడతారు కొన్ని రోజులు పోయాక ఇద్దరం కలిసి కూడా రీల్స్ చేస్తామండి.
ఏమంటే ఇప్పుడు నేను షూట్ చేస్తే డ్యాన్స్ ఇస్తుంది ఆమె.
మీరు కామెంట్ చేయండి, మేము మా ఇద్దరికి ఎలాంటి సాంగ్స్ సూట్ అవుతాయో మీరు కామెంట్ చేయండి. మేము తప్పకుండా బయట అంటే ఎవరికైనా వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చైనా సరే మేము చేస్తాం, ఫోన్తో చేస్తాం కదండి, వేరే వాళ్ళకి ఇచ్చి మేమిద్దరం షూట్ చేస్తాము. నాకు ఇంకా చాలా ఇష్టం ఉందండి, చాలా మంది అడుగుతున్నారు మీ హస్బెండ్ చూపించండి అది ఇది అనుకుంటే.
యాక్చువల్లీ అంటే ఆల్రెడీ నేను నేను I'm singer, నేను హిందీ పాటలు ఎక్కువ పాడుతాను కాబట్టి ఇప్పుడు తెలుగు పాటలు పాడుతున్నాను.
అలాగే మీకు ఏమైనా సాంగ్ వినాలంటే తప్పకుండా మేము లాంగ్ వీడియో షూట్ చేస్తాము. దాంట్లో మా హస్బెండ్ మీకోసం నచ్చిన సాంగ్స్ పాడతారు, అద్దెర కొట్టేస్తారు. ఓకే అండి, బాయ్ బాయ్, లవ్ you. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much, thank you so much, thank you so much. Bye bye, love you all.